కృష్ణా జిల్లా Gudivada లో ఏలూరు రోడ్లో CMR Shopping Mall ప్రారంభమైంది. ఈ మాల్ను సీఎంఆర్ సంస్థ అధినేత వెంకటరమణ ప్రారంభించారు. 38వ బ్రాంచ్ను ఏలూరు రోడ్లో ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందని సంస్థ అధినేత వెంకటరమణ అన్నారు. ఇక మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా తమ వద్ద అన్ని రకాల వెరైటీలు అందుబాటులో ఉంటాయన్నారు.
మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
అలాగే ముఖ్యంగా Gudivada పట్టణంలో 300 మందికి ఉపాధి కల్పించి ఇక్కడ అందరికి కూడా సహకరించినందుకు వారందరికీ ధన్యవాదాలు. అలాగే ఇక్కడ చాలా క్వాలిటీగా ఉన్నాయన్నీ కూడా, కాబట్టి Gudivada నియోజకవర్గ ప్రజలందరూ కూడా CMR Shopping Mall ఆదరించాలని చెప్పి కోరుకుంటూ వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ షాపింగ్ మాల్ పెట్టినందుకు వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
సిఎంఆర్కి కంగ్రాచులేషన్స్ అండి. Gudivada లో అద్భుతమైన షాప్ కట్టారు, వెరీ ప్రౌడ్గా ఉంది. అలాగే కలెక్షన్ కూడా చాలా బాగా పెట్టారు, అంత వెరైటీ. నేనేదో Gudivada అనగానే మీరు అంత తక్కువ చూస్తారని చూశాను, కానీ కాదు, చాలా అంత ఈక్వల్గా మమ్మల్ని కూడా ట్రీట్ చేసి చాలా అద్భుతంగా తీసుకుని వచ్చారు.